పటాన్చెరు నియోజకవర్గం నుంచి మూడోసారి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిన ప్రజలకు, పార్టీ విజయానికి అహర్నిశలు కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు రుణపడి ఉంటామని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో జీఎంఆర్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కృతజ్ఞతా సభ కార్యక్రమానికి MLA జీఎంఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. MLA జీఎంఆర్ తో పాటు మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, సీనియర్ నాయకులు గాలి అనిల్ కుమార్, శంకర్ యాదవ్, సాపాన దేవ్, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA జీఎంఆర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలని, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీలు నమ్మి అధికారం అప్పజెప్పారని, పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు మాత్రం నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమానికి పట్టం కట్టి మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించారని గుర్తు చేశారు. రాష్ట్రంలో అధికారంలో లేకున్నప్పటికీ కార్యకర్తలెవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం మెడలు వంచైనా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామన్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి సమావేశాలు ఏర్పాటు చేసి అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థలు పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ జెండా విజయానికి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని తెలిపారు. అనంతరం కార్యకర్తల సమావేశంలో గాలి అనిల్ కుమార్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీపీలు సుష్మా, శ్రీ వేణుగోపాల్ రెడ్డి, దేవానందం, జెడ్పీటీసీలు సుధాకర్ రెడ్డి, కుమార్ గౌడ్, మున్సిపల్ చైర్మన్లు లలితా సోమిరెడ్డి, పాండురంగారెడ్డి, రోజా బాలరెడ్డి, కార్పొరేటర్లు సింధు, ఆదర్శ్ రెడ్డి, మెట్టు కుమార్ యాదవ్, పుష్ప నగేష్, వైస్ చైర్మన్ రాములు గౌడ్, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, పార్టీల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలందరూ మన నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ, కార్యకర్తల గురించి కానీ, లోకల్ బాడీ ఎలక్షన్ల విషయంలో కానీ అన్ని విషయాలలో ప్రభుత్వం లేదని అధైర్యపడొద్దు, మీరు ఒక సైనికులు లేక పనిచేయాలని చెప్పి ఇంతకుముందు మాట్లాడిన పెద్దలందరూ పిలుపునిచ్చారు. తప్పకుండా MLA ఎలక్షన్ మొన్న జరిగినటువంటి ముప్పై డిసెంబర్ ముప్పై తారీఖు నాడు ఓటింగ్ అయిన ఎలక్షన్లో రాష్ట్రం అంతా ఒక గాలి అనేది విసిరింది. ఆ గాలిలో గిట ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకున్న ఘనత టీఆర్ఎస్ పార్టీ అని చెప్తా ఉన్నా మీ అందరు. లేనిపోని గ్యారంటీ చెప్పి పబ్లిక్ను మోసం చేసి మభ్యపెట్టి, ఆ విధంగా మభ్యపెట్టినా వాళ్ళు గెలిచింది అరవై ఐదు సీట్లు, బీజేపీలు గెలిచింది ఎనిమిది సీట్లు, ఎంఐఎంలు గెలిచింది ఆ ఏడు సీట్లు, మనం గెలిచింది ముప్పై తొమ్మిది సీట్లు. అవన్నీ కలిపితే యాభై ఐదు యాభై ఆరు దాకా అవుతున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే మనము పది సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళైనా పైన చేసి పది రూపాయలు సంపాదించినామా మనం? చెప్పండి.
కాబట్టి ప్రభుత్వం లేదని అధైర్యపడవలసిన అవసరం లేదు. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని గ్రామాలు కానీ, మున్సిపాలిటీలు కానీ, పట్టణాలు కానీ, గ్రేటర్ కానీ అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ పది తొమ్మిదిన్నర పది సంవత్సరాల కాలం చేసిన ఎక్కువ అభివృద్ధి ఎక్కడికక్కడ ఉతికి ఆరేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. మీరెవ్వరు మీరెవ్వరు భయపడవలసిన అవసరం లేదు. ఇంతకుముందు అనిల్ గారు చెప్పినట్టు మనం సీనియర్ ఎమ్మెల్యేగా గుర్తింపబడ్డాం. తప్పకుండా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కలిసి ప్రభుత్వాన్ని మెడలొంచి మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో ఎక్కడ కాంప్రమైజ్ కామని మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. దయచేసి మీరు అందరూ ఒకటే మాట, గత జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంత కమ్యూనిటీ పరంగా పోయిన వాళ్ళు, కొంత ఆశపడిపోయిన వాళ్ళని అందరూ మీరు పిలుచుకోండి, వాళ్ళని దూరం పెట్టకండి దయచేసి. లోకల్ బాడీలో ఇబ్బందులు జరుగుతాయి, లోకల్ బాడీలో మీకు ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి దయచేసి వాళ్ళందరూ పిలుచుకొని ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టండి, గ్రామ మీటింగ్లు పెట్టుకోండి, కార్యకర్తల మీటింగ్ ఊరవతలైన తోటలను బాయికాడనైనా పెట్టుకొని భోజనం పెట్టుకోండి, మండల మీటింగ్లు పెట్టండి. దయచేసి వాళ్ళు విస్మరించి దూరం పోకండి, పోనీయకండి. కాబట్టి కొన్ని తెలిసి తెలవక తప్పులు జరుగుతాయి, కానీ అది కడుపులో పెట్టుకొని స్థానిక సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామ పెద్దలు కానీ, మన సీనియర్ కార్యకర్తలు కానీ కార్యకర్తలను కడుపులో పెట్టుకునే బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎక్కడ దూరం పెట్టకండి, అందరినీ పిలుచుకొని మాట్లాడి గ్రామాల పరంగా మీటింగ్లు పెట్టుకోండి, మండల మీటింగ్లు పెట్టుకోండి. మేము గిట్ట అందరం ఇక్కడ ఒక్కొక్కరు మీటింగ్ అటెండ్ అటెండ్ అవుతామని మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. కాబట్టి మున్సిపల్ మీటింగ్లు, గ్రేటర్ మీటింగ్లు కూడా పెడతాం. ఈ మీటింగ్లని కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ రెండు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి సమస్యలని సేకరిస్తాం. కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేమందరం అండదండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా.